హాయ్ ఫ్రెండ్స్, నేను సతీష్ కుమార్. ఈరోజు వీడియోలో తెలంగాణ ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ పథకం యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో చూడవచ్చు. మెయిన్గా ఈ స్కీమ్ కావాల్సిన డాక్యుమెంట్స్ గురించి ఈ వీడియోలో చూడవచ్చు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే పూర్తిగా అర్థమవుతుంది. ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోలు చూడవచ్చు. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ముఖ్యంగా ఈ స్కీమ్కు ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, అప్లికేషన్ ఫామ్స్ ఎక్కడ దొరుకుతాయి, ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి, ఈ ఆన్లైన్ అప్లై ప్రాసెస్ సెకండ్ వీడియోలో చూడవచ్చు. ఇటు గ్రామీణ ప్రాంతాల వారు కానీ పట్టణ ప్రాంతాల వారు కానీ అందరికీ ఒకే విధమైన ప్రాసెస్ ఉంటుంది. చాలామంది దీని యొక్క ప్రాసెస్ తెలియక మధ్యవర్తులకు డబ్బులు ఇచ్చి మరీ చేయించుకుంటున్నారు. అలా కాకుండా మనమే స్వయంగా చాలా సులువుగా అప్లై చేసుకోవచ్చు. ఒకసారి ఈ పథకానికి కావలసిన ముఖ్యమైన డాక్యుమెంట్స్ ఏంటో చూద్దాం.
ముందుగా వధువు తరపున కావలసిన డాక్యుమెంట్స్. ఈ డాక్యుమెంట్స్ పూర్తిగా వధువు పేరు మీద నమోదై ఉండాలి. ఎస్ఎస్సి మెమో ఉంటేనే, Aadhaar card, ration card, income certificate లేటెస్ట్ది. ఈ సర్టిఫికేట్ పట్టణ ప్రాంతాల వారు అయితే రెండు లక్షలకు మించకూడదు. అలాగే గ్రామీణ ప్రాంతాల వారు అయితే లక్ష యాభై వేల రూపాయలకు మించకూడదు. క్యాస్ట్ సర్టిఫికేట్, ఈ రెండు ఇన్కమ్ మరియు క్యాస్ట్ సర్టిఫికేట్స్ని ముందుగానే మండల రెవెన్యూ ఆఫీసులో కానీ గ్రామ పంచాయతీ కార్యాలయంలో కానీ తీయించి పెట్టుకోవాల్సి ఉంటుంది. మ్యారేజ్ సర్టిఫికేట్, ఇది వివాహ రిజిస్ట్రేషన్ ఆఫీసులో రిజిస్టర్ చేసుకున్నాక ఇచ్చే సర్టిఫికేట్. ఒకటి పాస్పోర్ట్ కావాలి. వధువు తల్లి bank passbook, zero balance account కానీ జన్ధన్ బ్యాంక్ అకౌంట్ కానీ ఇవ్వాల్సి ఉంటుంది. వధువు తల్లి ఆధార్ కార్డ్, అమ్మాయి పెళ్లి ఫోటోలు మూడు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. ఒకటి జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు, తాళి కట్టేటప్పుడు ఒకటి, మెట్టెలు పెట్టేటప్పుడు ఒకటి. మ్యారేజ్ ఇన్విటేషన్ కార్డ్, వరుడి ఎస్ఎస్సి మెమో మరియు వరుడి Aadhaar card, first marriage certificate, ఇది గెజిటెడ్ ఆఫీసర్తో సైన్ చేయించి ఇవ్వాల్సి ఉంటుంది. తల్లిదండ్రుల వాంగ్మూల పత్రం ఒకటి ఇవ్వాలి. ఇద్దరు ఏదైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్తో కూడిన ఉద్యోగి వాంగ్మూల పత్రం, అలాగే వారి యొక్క ఐడి కార్డ్స్ జిరాక్స్ తీసుకొని వాటి మీద సిగ్నేచర్ చేయించి ఇవ్వాల్సి ఉంటుంది. వీటి యొక్క అప్లికేషన్ ఫామ్స్ మీ సేవలో కానీ మండల రెవెన్యూ ఆఫీసులో కానీ గ్రామ పంచాయతీలో కానీ తీసుకోవచ్చు.
ఇక్కడ చాలామంది చేస్తున్న పొరపాటు ఏంటంటే గెస్టెడ్ సైన్ ఒక ఫస్ట్ మ్యారేజ్ సర్టిఫికేట్ మీదనే చేయిస్తున్నారు. అలా కాదు, వధువు జీరాక్స్ ప్రూఫ్ మరియు వరుడి యొక్క జీరాక్స్ ప్రూఫ్స్ మొత్తం మరియు పెళ్లి ఫోటోలు, పెళ్లి పత్రిక మీద కూడా గెస్టెడ్ సైన్ చేయించాలి. ఇలా అన్ని డాక్యుమెంట్స్ రెడీగా ఉంచుకొని ఆన్లైన్లో అప్లై చేయాలి. ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత మనకు ఈ విధంగా ఫిల్ చేసిన అప్లికేషన్ అయితే ఒకటి వస్తుంది. దీనితో పాటు మనం రెడీగా చేసుకున్న డాక్యుమెంట్ సెట్తో రెవెన్యూ ఆఫీసులో కానీ గ్రామ పంచాయతీ ఆఫీసులో కానీ ఇవ్వాల్సి ఉంటుంది. మనం ఇచ్చిన డాక్యుమెంట్స్ ప్రకారం సంబంధిత అధికారి ఇంటి దగ్గర వెరిఫై చేసి అప్రూవ్ చేస్తారు. ఇదే రెవెన్యూ గ్రామ రెవెన్యూ అధికారి ఇచ్చే ధృవీకరణ పత్రం. నెక్స్ట్ వీడియోలో ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలి డీటెయిల్గా వివరిస్తాను. ఈ వీడియో కానీ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you.